Welcome to NSTV. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండలంలోని అచ్చంపేట ఎమ్మెల్యేగా మొదటిసారిగా వంగూరు రావడం జరిగింది. డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణకు ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున ప్రతి డిపార్ట్మెంట్ నుండి అధికారులు, కార్యకర్తలు పూలమాల వేసి శాలువాతో సత్కరించారు. ఆ తరువాత జెడ్పీటీసీ ఛాంబర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కేవీఎన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు పండిత్ రావు, తుమ్మలపల్లి సర్పంచ్ సీనియర్ నాయకులు అల్వాల్ రెడ్డి, మాజీ సర్పంచి సీనియర్ నాయకులు రాజశేఖర్ రెడ్డి, మండల పార్టీ నాయకులు పాండురంగారెడ్డి, ముత్యాల లక్ష్మారెడ్డి, ఎంపీటీసీ రమేష్ గౌడ్, కోనేటిపూర్ సర్పంచ్ రంగారావు, యాదగిరిరావు, కృష్ణారెడ్డి, పరశురాములు, వేమారెడ్డి, ఎమ్మార్వో కిరణ్ భాయ్, ఎంపీడీవో విజయ్ కుమార్,ఎంఈఓ శంకర్ నాయక్, ప్రతి డిపార్ట్మెంట్ అధికారులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోసం పనిచేస్తే మీరు ప్రజాసేవ చేయనట్టే. ప్రజల మెప్పు కోసం ప్రజల ఆ బాధను సొల్యూషన్ అనేది సెకండరీ. మీరు కూడా చూడండి, ఆడవాళ్ళు బాధ వస్తే పక్కన చెప్పుకుంటే ఎంత రిలీఫ్ ఉంటుంది. దాంతో అయిపోయిన సమస్య అంటే కాదు, కానీ చెప్పుకుంటే సగం రిలీఫ్ వస్తుంది. అదే తరహాలో గవర్నమెంట్ అధికారులు కానీ గవర్నమెంట్లో పనిచేస్తున్న ప్రజాప్రతినిధులు వాళ్ళ బాధను వినాలి. ఆ వినవాడే లేకపోతే ఎక్కడ చెప్తాము? కాబట్టి అందుకే నేను మీకు మాట చెప్పాను, coordination between government official and public representatives. ఈ రెండు ఇద్దరి మధ్యన కోఆర్డినేషన్ లేదనుకో ఏం పని జరగదు. ఇద్దరు కోఆర్డినేషన్ ఉండి పనిచేస్తేనే ప్రజలు నిజమైనటువంటి సేవ చేయగలుగుతాం. కాబట్టి ఇంకొకటి ఏంటంటే, we are not rulers, we are servants. ప్రజాప్రతినిధులు రూలర్ గారు, సర్వెంట్ అంటే సేవకుడు, ప్రజా సేవకుడు. కాబట్టి ఆ తరహాలో పనిచేయమని మా ముఖ్యమంత్రి గారు నిన్న కూడా అందరికీ చెప్పడం జరిగింది. మీరు కూడా దయచేసి, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, అట్లని మీరు పని చేయకపోతే కూడా అది కూడా మంచిది కాదు. మరి ఆ లిమిట్ దాటితే మరి ఎక్కడ దగ్గర ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తాను. ఎవరు పని చేసినా ప్రజల కోసమే. కాబట్టి అత్యంత ఫ్రెండ్లీ గవర్నమెంట్ను మనం చూపించాలి. ఎందుకు చూపిస్తా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు అప్లికేషన్ తీసుకొని వస్తారు ఎంఆర్ఓ ఆఫీస్కో ఎండిఓ ఆఫీస్కో. వాళ్ళు అప్లికేషన్ తీసుకోకపోతే ఏమనుకుంటారు చెప్పండి? తీసి పని చేస్తావా చేయవా that is secondary. But application తీసుకుని అయ్యే తప్పకుండా పరిశీలన చేస్తా, వీలుండి చేయగలుగుతుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. పోవా పో ఏం పని లేదండి, నేను వచ్చినాం అనుకో, మిమ్మల్ని ఏమన్నారు, మమ్మల్ని తిడతారు, ఏం గవర్నమెంట్ ఏందా ఇది. మార్పు కనబడాలి.
ప్రభుత్వం చేసే పని ప్రజల్లో మార్పు కనబడాలి. అన్నిటికి మించి దయచేసి అందరికీ చెప్తున్నాను నేను, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, అధికారులు అందరికీ చెప్తున్నాను, మనం అందరం కూడా కలిసి ఒక మంచి వాతావరణంలో ప్రజలకు న్యాయం జరిగే విధంగా పనిచేద్దాం. ప్రజలకు న్యాయం జరగాలి అంటే పీపుల్స్ గవర్నమెంట్. డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ నేను కాంప్రమైజ్ కాను. నేను గతంలో కూడా నేను చేసినవి ఉన్నాయి ఇప్పటి వరకు. మీకు పెద్ద లిస్ట్ ఇస్తా ఏమేమి చేసినాం, గతంలో ఏం చేయలే. ఇక ఆ ప్రభుత్వాన్ని గురించి నేను ఎక్కువ విమర్శించదలుచుకోలేదు, ఆ నాయకుల గురించి కూడా నేను పట్టించుకోదలుచుకోలేదు. నాకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు.